మరి ఈ విషయం పట్ల గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, మీరు ఈ వికలాంగుల పెన్షన్లు కోత అనేది ఇది మంచి పద్ధతి కాదు. అలాగే పెన్షన్లు తగ్గింపు కుదింపు అప్పుడు అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల మందికి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పెన్షన్ ఇస్తుంటే ఈరోజు ఆగస్టు నాటికే ఆగస్టు నెల నాటికే అరవై రెండు లక్షల పంతొమ్మిది వేలు పెన్షన్కి మీరు కుదించారంటే నాలుగు లక్షల పదిహేను వేలు పె- పెన్షన్లు ఎగరే ఎగరేస్తారు. అది కూడా మంచి పద్ధతి కాదు. మళ్ళీ సెప్టెంబర్లో కూడా మళ్ళీ మీరు ఎగరేయబోతున్నారు. దయచేసి ఇటువంటి ప్రక్రియ మీరు చెయ్యొద్దు. మరి ఈ నీ మండలంలో కానీ ఈ నియోజకవర్గంలో కానీ ఇటువంటి పెన్షన్ల రద్దు వల్ల ఈ పేద కుటుంబాలు పరిస్థితులు పూర్తిగా దిగజారిపోతున్నాయి. మరి స్థానిక గౌరవ ఎమ్మెల్యే గారు, మరి స్థానిక ముఖ్య నాయకులు, కూటమి ప్రభుత్వానికి సంబంధించిన నాయకులు అందరూ.